సింగనగర్లో సింగనగర్లో మోకాళ్ళలో నీడల్లో వైఎస్ షర్మిల వీధులోనికి తిరిగి బాధితులను పరామర్శించి వారికి సహాయం కూడా చేస్తున్నారు. ఇప్పుడు షర్మిల మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఈ లోతు నీళ్ళలో దిగి మీరు మాత్రమే ఇక్కడికి వచ్చారని చెప్పేసి వీరందరూ కూడా చెప్తా ఉన్నారు. తమను పరామర్శించడానికి కూడా చాలా మంది నాయకులు ఈ సందుగొందుల్లోకి రాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తారు?
చంద్రబాబు గారు ఒక నాలుగు రోజులుగా వరద బాధితుల మధ్య తిరుగుతున్నారు. పేపర్లలో, టీవీలలో చూస్తున్నాం, చాలా ఇన్స్పైరింగ్గా ఉంది, మంచిదే. కానీ ఇలా లో లోపలున్న ప్రాంతాలలో, గలీలలో ఉన్న ప్రాంతాలలో ఎవరూ రావటం లేదమ్మా, మాకేది ఇయ్యటం లేదు, మాకేమీ అందటం లేదు అని వీళ్ళందరూ, ఒకసారి కెమెరా అటు చూపించమ్మా, వీళ్ళందరూ వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వాలు, అధికారులు వీళ్ళను కూడా చూడాలి. వీళ్ళ కనీసము తిండి లేకపోతే, బట్టలు లేక బట్టలు కూడా లేకుండా పోయాయి, మాకు తిండి కూడా లేకుండా పోయింది, కనీసం మేము పని చేసుకోకపోతే ఆ పూటకు ఆ పూటకు పని చేసుకొని బ్రతికే వాళ్ళం మేము, మాకు కనీసం ఆ మేరకు తిండి మేరకైనా సహాయం చేయకపోతే మేము ఎలా బతకాలి అంటున్నారు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, పాలు లేవంటున్నారు, మంచినీళ్ళు లేవంటున్నారు, కనీసం పిల్లలకైనా పెడదామనుకుంటే లేవంటున్నారు. వీళ్ళందరికీ ఆదుకోవడమే కాకుండా వీళ్ళందరికీ కాంపన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారంటున్నారు. కనీసం లక్ష రెండు లక్షలు కాంపన్సేషన్ ఇవ్వండి. ఆస్తి నష్టం జరిగింది, ఫర్నిచర్ అంతా ధ్వంసం అయింది అంటున్నారు, ఇల్లులు కోల్పోయిన వారు ఉన్నారు, ఇల్లులు కోల్పోయిన వాళ్ళకి కనీసం ఎన్ని లక్షలు ఇస్తారో ప్రకటించండి. ఆస్తులు కోల్పోయిన వారికి యాభై వేలన్నా ఇవ్వండి, పంటలు కోల్పోయిన వారికి ఇరవై ఐదు వేలైనా ఇవ్వండి. వీళ్ళందరినీ ప్రభుత్వాలు ఆదుకోకపోతే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోకపోతే వీళ్ళు తేరుకోవడం చాలా కష్టం.
ఇంత దారుణం జరిగినా కేంద్ర మంత్రులు ఎవరు కూడాను ఇప్పటి వరకు దీనికి సంబంధించినటువంటి వచ్చి పరామర్శించలేదు, ఈ ప్రాంతానికి రాలేదు. మరేం చెప్తారు దీని మీద?
రావాలి, ఒక్క ముఖ్యమంత్రి గారు వచ్చి పరామర్శిస్తే లేకపోతే పేపర్లలో కనిపిస్తే సరిపోవడం లేదు అన్నది నాకు అర్థమవుతున్న విషయం. మంచిదే, ముఖ్యమంత్రి గారు తిరుగుతున్నారు, it's very inspiring yeah. కానీ కేంద్ర మంత్రులు ఎవరు రావటం లేదు, బీజేపీ పార్టీ అసలు స్పందించనే లేదు. అసలు మోడీ గారికి అసలు ఈ అవగాహన ఉందా మనకింత విపత్తు, ఇంత ఘోర విపత్తు వచ్చింది అని? ఏదో ఒకటి చేయాలని ఇరవై ఐదు మంది ఎంపీలను వాడుకొని మరీ మోడీ గారు ఈరోజు గద్దెనెక్కి కూర్చున్నారు. కనీసం కనీసం రెస్పాన్సిబిలిటీగా మోడీ గారు స్పందించాలి, కాంపన్సేషన్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇది కేంద్ర మంత్రులు ఎవరు రాకపోవడం పట్ల ఆ వైఎస్ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం కూడా దీని మీద పూర్తి స్థాయిలో ఏదైతే ఉండాదో దానికి సంబంధించినటువంటి పరిష్కారం చూపాలా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆమె డిమాండ్ చేసేటువంటి పరిస్థితి. ఈ సందుగందుల్లోనికి ఎవరు రాకపోవడం అనేది మటుకు ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అధికారులు వరద ప్రాంతాలకు వచ్చి సహాయం చేస్తున్నా సందుగొందుల్లోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వీరిని వారికి సహాయం చేయకపోవడం పట్ల ఆమె అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో విజయచంద్రన్, సింగనగర్ నుంచి.